ఈ రోజు మా కువైట్ అతను దివానీ అయితే క్లీన్ చేయమన్నాడు నన్ను, ఆ దివానీ అతన్ని అయితే. ఈ రోజు అయితే మేము మొత్తం క్లీన్ చేస్తున్నాం. ఎందుకంటే దివానీ కొత్తదిగా మారుస్తున్నారు. ఆ ఎలా మారుస్తున్నారు, అలానే దివానీ అంటే ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో మొత్తం చూసేయండి. మేము దివానీ క్లీన్ చేస్తుంటే ఈ కత్తి అయితే కనిపించింది. బహుశా ఇది యుద్ధాల్లో వాడేవాళ్ళేమో వీళ్ళు పురాతన వాళ్ళు. వాళ్ళకి గుర్తుగా ఇలా అయితే పెట్టుకున్నట్టున్నారు దివానీలో. అలానే ఈ కత్తి గురించి నాకు కంప్లీట్ గా తెలియదు. ఎవరైనా తెలిస్తే కువైట్ లో వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ చేసేయండి, మన ఫాలోవర్స్ తెలుసుకుంటారు. ఇంకా ఇది సేమ్ ఓజీలో రీసెంట్ గా వచ్చిన మూవీలో కత్తి లెక్క ఉంది సేమ్, అవునా కదా? కామెంట్ చేసేయండి. ఇంకా డ్యూటీ అయిపోయింది, ప్రశాంతంగా రూమ్కి వెళ్ళి పడుకుందాం అనుకుంటే ఖాళీగా ఉంటే అస్సలు ఒప్పుకోరు అనమాట కువైట్ వాళ్ళు. ఏదో ఒక పని చెప్తారు. ఇప్పుడైతే మాకు దివానీ క్లీన్ చేయమని చెప్పారు. దివానీ అంటే ఏంటంటే కువైట్ వాళ్ళంతా నైట్లంతా కూర్చొని చాయ్ తాగుతా మాటలు ముచ్చట్లు పెట్టుకొని బయట అప్డేట్స్ ఏంటి ఏంటని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు వీళ్ళ ఫ్యామిలీ అంతా. ఈ కనపడే కుర్చీల్లో ఇంటికి పెద్దవాళ్ళు అయితే ఈ సీట్లలో కూర్చుంటారు. కువైట్లో రెండు దివానీలు అయితే ఉంటాయన్నమాట ప్రతి ఒక్క ఇంటికి. కింద కూర్చుండే దివానీ ఒకటి, ఇంకోటి సోఫా సీట్ల మాదిరిగా కూర్చుండే దివానీ ఒకటి. ఇప్పుడు ఈ కింద కూర్చుండే దివానీ క్లీన్ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్న సామాన్లన్నీ ఆ దివానీలోకి సెట్ చేసాము. ఇదంతా రీప్లేస్మెంట్ చేస్తున్నారు. అంతా అయిపోయిన తర్వాత మీకైతే చూపిస్తాను. సో వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం తయారైన తర్వాత ఎలా ఉందో అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you.